ఇంతలో రాముడు మెల్లగా తేరుకొని ఎదురుగా మూర్ఛపోయి పడి ఉన్న లక్ష్మణుడిని చూసి, ఒకవేళ లక్ష్మణుడు ప్రాణములు దక్కకపోతే నాకు ఈ బ్రతుకు ఎందుకు? నా కోసమని యుద్ధానికి వచ్చి లక్ష్మణుడు ఇలా పడిపోతే నాకు ఈ జీవితం అక్కరలేదు అని రాముడు బాధపడ్డాడు. అప్పుడాయన సుగ్రీవుడిని పిలిచి, సుగ్రీవా, ఇప్పటి వరకు నువ్వు నాకు చేసిన ఉపకారం చాలు. లక్ష్మణుడిని ఇలా చూస్తూ నేను బ్రతకను. నేను శరీరాన్ని వదిలేస్తాను. ఇది తెలిసాక రావణుడు నిన్ను విడిచిపెట్టడు. అందుకని నువ్వు నీ సైన్యాన్ని తీసుకుని సేతువు దాటి వెనక్కి వెళ్ళిపో. జాంబవంత, హనుమ, అంగద మీరందరూ నాకు మహోపకారం చేశారు. మీరందరూ వెళ్ళిపోండి. నేను ఒక్క విషయానికి సిగ్గుపడుతున్నాను. విభీషణుడికి లంకారాజ్యం ఇస్తానని ప్రతిజ్ఞ చేశాను. ఇప్పుడది అసత్యవాక్కు అయ్యింది. అసత్యవాక్యం నా నోటి నుండి దొర్లిందని నేను బాధపడుతున్నాను అన్నాడు. అప్పుడు సుగ్రీవుడు, విభీషణ, నువ్వు వానరాలని తీసుకుని కిష్కిందకి వెళ్ళు. నేను రావణుడిని సంహరించి సీతమ్మను తీసుకొస్తాను. సుషేణ, వీళ్ళు మూర్ఛపోయి ఉన్నారు. ఇంకా వీళ్ళ ప్రాణములు పోలేదు. తొందరగా వీళ్ళని కిష్కిందకి తీసుకుపో అన్నాడు. అప్పుడు సుషేణుడు, పూర్వకాలంలో దేవతలకి రాక్షసులకి గొప్ప యుద్ధం జరిగింది. ఆ యుద్ధంలో రాక్షసులు దేవతలను విశేషమైన అస్త్రాలతో బాధించారు. ఎందరో దేవతలు ప్రాణాలు విడిచిపెడుతుంటే, శరీరాలు దెబ్బతింటుంటే అప్పుడు దేవగురువైన బృహస్పతి విశల్యకరణి, సంజీవకరణి, సంధానకరణి అనే ఓషధులు కలిగిన మొక్కలని రసం పిండి వాసన చూపిస్తే ఆ దేవతలందరూ మళ్ళీ జీవించారు. ప్రస్తుతం అవి పాల సముద్రంలో ఉండే రెండు పర్వత శిఖరాల మీద ఉన్నాయి. మన దగ్గర ఉన్న వానర సైన్యంలో హనుమ, సంపాతి, ఋషభుడు, నీలుడు మొదలగు వారు మాత్రమే వెళ్ళి ఆ ఓషధులను గుర్తుపట్టగలరు. వాటిని తీసుకొచ్చి రాముడికి లక్ష్మణుడికి వాసన చూపిస్తే వారు జీవించే అవకాశం ఉంటుంది అన్నాడు.
సుషేనుడు చెప్పిన ప్రకారం వెళదామని వారు అనుకుంటుండగా అక్కడ ఒక గొప్ప నాదం వినబడింది. ఎక్కడిది ఈ ధ్వని అని అందరూ ఆ సముద్రం వైపున చూడగా బ్రహ్మాండమైన కాంతితో రెక్కలు అల్లారుస్తూ ఒక మహాస్వరూపం వస్తుంది. అది వస్తున్నప్పుడు దాని కాంతి చేత, వేగం చేత సముద్రపు ఒడ్డున ఉన్న కొన్ని వేల వృక్షములు నేలన పడిపోయాయి. కాంతివంతమైన స్వరూపంతో గరుత్మంతుడు వచ్చి అక్కడ నిలబడ్డాడు. ఆయనని చూడగానే అందరూ ఆశ్చర్యపోయి నమస్కారం చేశారు. అప్పటి వరకు రామ లక్ష్మణులను గట్టిగా పట్టుకొని ఉన్న నాగములు గరుత్మంతుడు వచ్చి అక్కడ వాలగానే వాళ్ళని విడిచిపెట్టేసి పారిపోయాయి. నాగములు విడిచిపెట్టగానే రామలక్ష్మణులు స్వస్థత పొంది పైకి లేచారు. అప్పుడు గరుత్మంతుడు వాళ్ళిద్దరినీ దగ్గరికి తీసుకొని గట్టిగా ఆలింగనం చేసుకొని వాళ్ళిద్దరి ముఖాలని తన చేతులతో తడిమాడు. గరుత్మంతుడు అలా కౌగలించుకోగానే అంతకుముందు రాముడికి ఎంత బలం ఉండేదో, ఎటువంటి పరాక్రమము ఉండేదో, ఎటువంటి బుద్ధి ఉండేదో, ఎటువంటి తేజస్సు ఉండేదో వాటికి రెండింతలు పొందాడు. వాళ్ళ ఒంటి మీద ఉన్న గాయములన్నీ మానిపోయాయి. అప్పుడు గరుత్మంతుడు, నాయన రామ, ఇక మీద నువ్వు చాలా జాగ్రత్తగా ఉండు. కద్రువ యొక్క సంతానమైన భయంకరమైన కూరలున్న పాములని తన మాయ చేత ఇంద్రజిత్ బాణములుగా మార్చుకున్నాడు. ఈ నాగవశం నుండి దేవేంద్రుడు కూడా విడిపించుకోలేడు. యక్ష గంధర్వ కిన్నెరులు అందరూ కలిసి ఇక్కడికి వచ్చినా ఈ నాగపాశములు విడదీయలేరు. ఇది కేవలం నన్ను చూసి మాత్రమే విడివడుతుంది అన్నాడు. అప్పుడు రాముడు, మీరు ఎవరు అని అడిగాడు. గరుత్మంతుడు అన్నాడు, నేను గరుత్మంతుడిని. నేను ఎందుకు వచ్చాను అని ఇప్పుడు అడక్కు. నీకు నాకు ఒక గొప్ప స్నేహం ఉంది. నీకు నాకు ఉన్న ఆ అనుబంధమేమిటో యుద్ధం అయ్యాక చెబుతాను. ఇప్పుడు చెప్పడం కుదరదు. నువ్వు నన్ను అడగను కూడదు. కొద్ది కాలంలోనే ఈ లంకలో వృద్ధులు బాలురు తప్ప ఓపికున్న రాక్షసుడు ఎవ్వడూ ఉండకుండా నువ్వు కొట్టేసి సీతమ్మని పొందుతావు. మరి నేను బయలుదేరడానికి నాకు అనుమతిని కటాక్షించు రామా అన్నాడు.
రాముడు చాలా సంతోషం, మీరు వెళ్ళండి అన్నాడు. గరుత్మంతుడు ఎలా వచ్చాడో అలా తన బంగారు రెక్కలను ఊపుకుంటూ సముద్రం మీద నుండి వెళ్ళిపోయాడు. రెట్టింపు ఉత్సాహంతో బలంతో ఉన్న రామలక్ష్మణులను చూడగానే అక్కడున్న వానరులందరూ ఆనందంతో భేరీలు మ్రోగించారు, కుప్పి గంతులు వేశారు, పాటలు పాడారు, పెద్ద పెద్ద కేకలు వేశారు. లోపల సంతోషంగా కూర్చుని ఉన్న రావణుడికి ఈ కేకలు వినపడి ఏమి జరిగిందో చూడండి అన్నాడు. అప్పుడు అక్కడున్న రాక్షసులు ప్రాసాదం మీదికి ఎక్కి చూసేసరికి రెండు ఏనుగులు స్నానం చేసి వచ్చి నిలబడితే ఎలా ఉంటుందో అలా రామ లక్ష్మణులిద్దరూ నిలబడి ఉన్నారు. వాళ్ళు వెంటనే చూసిన విషయాన్ని రావణుడికి చెప్పారు. ఆ మాటలు విన్న రావణుడు మొదట ఆశ్చర్యాన్ని పొంది తర్వాత ఆగ్రహంతో ఊగిపోయాడు. అప్పుడు రావణుడు ధూమ్రాక్షుడు అనే రాక్షసుడిని పిలిచి, నువ్వు వెంటనే వెళ్ళి రాముడిని, లక్ష్మణుడిని, సుగ్రీవుడిని సంహరించి తిరిగిరా. నీకన్నా బంధువు నాకు లేడు. నువ్వు అపారమైన శౌర్యం ఉన్నవాడివి. నీకు కావలసినంత సైన్యాన్ని తీసుకుని వెళ్ళు అన్నాడు. ధూమ్రాక్షుడు యుద్ధానికి వెళ్ళాడు. ఆ ధూమ్రాక్షుడు తన యొక్క బాణములతో వానరులను కొట్టి వాళ్ళ శరీరాలను చీల్చేస్తున్నాడు. అప్పుడు హనుమంతుడు ఒక పెద్ద శిలని పెకిలించి పరుగు పరుగున వచ్చి దానిని ధూమ్రాక్షుడి మీదికి విసిరాడు. హనుమ వేసిన శిలని గమనించిన ధూమ్రాక్షుడు ఆ రథం నుంచి బయటికి దూకేశాడు. ఆ రథం తుత్తు తుత్తు అయిపోయింది. ఆ తరువాత ఆ ధూమ్రాక్షుడు కొన్ని బాణములతో హనుమంతుడిని కొట్టాడు. వెంటనే హనుమంతుడు ఒక పర్వత శిఖరాన్ని పీకి ఆ ధూమ్రాక్షుడి మీద వేశాడు. నుచ్చు నుచ్చయిపోయి ఆ ధూమ్రాక్షుడు మరణించాడు.